ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ మాసం నాలుగవ తేదీ అనగా గురువారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, భాద్రపద మాసము, వర్ష ఋతువు, దక్షిణాయనము, శుక్లపక్షము, తిథి ద్వాదశి. సెప్టెంబర్ నాలుగవ తేదీ అనగా గురువారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి సెప్టెంబర్ ఐదవ తేదీ అనగా శుక్రవారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి తిథి శుక్లపక్షం త్రయోదశి సెప్టెంబర్ ఐదవ తేదీ అనగా శుక్రవారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల ఎనిమిది నిమిషాల నుండి సెప్టెంబర్ ఆరవ తేదీ అనగా శనివారం నాడు తెల్లవారుజామున మూడు గంటల పదమూడు నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తరాషాఢ సెప్టెంబర్ మూడవ తేదీ అనగా బుధవారం నాడు రాత్రి పదకొండు గంటల ఎనిమిది నిమిషాల నుండి సెప్టెంబర్ నాలుగవ తేదీ అనగా గురువారం నాడు రాత్రి పదకొండు గంటల నలభై మూడు నిమిషాల వరకు. తదుపరి నక్షత్రం శ్రవణం సెప్టెంబర్ నాలుగవ తేదీ అనగా గురువారం నాడు రాత్రి పదకొండు గంటల నలభై మూడు నిమిషాల నుండి సెప్టెంబర్ ఐదవ తేదీ అనగా శుక్రవారం నాడు రాత్రి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. కరణం భవ సెప్టెంబర్ నాలుగవ తేదీ అనగా గురువారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి అదే రోజు సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు. బాలవ సెప్టెంబర్ నాలుగవ తేదీ అనగా గురువారం నాడు సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుండి సెప్టెంబర్ ఐదవ తేదీ అనగా శుక్రవారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల ఎనిమిది నిమిషాల వరకు. కౌలవ సెప్టెంబర్ ఐదవ తేదీ అనగా శుక్రవారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల ఎనిమిది నిమిషాల నుండి అదే రోజు మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఒక్క నిమిషముల వరకు. యమగండకాలం ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. గుళికా సమయం ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల నుండి పది గంటల యాభై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఇరవై ఒక్క నిమిషముల నుండి పదకొండు గంటల పదకొండు నిమిషాల వరకు. తదుపరి మధ్యాహ్నం మూడు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యము ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తాలు మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక్క నిమిషంలో నుండి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు. అమృతకాలము సాయంత్రం ఐదు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలకు. చంద్రోదయం సెప్టెంబర్ నాలుగవ తేదీ అనగా గురువారం నాడు సాయంత్రం నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు, చంద్రాస్తమయం సెప్టెంబర్ ఐదవ తేదీ అనగా శుక్రవారం నాడు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు. సూర్యరాశి సింహరాశి, జన్మరాశి, చంద్రుడు మకర రాశిలో ప్రయాణిస్తాడు. దిశాశూలం దక్షిణ. ఇవండి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ రోజు పదోన్నతుల కొరకు ప్రయత్నించే వృషభ రాశి వారు తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. తండ్రి వైపు ఆస్తుల కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. రాజకీయ రంగంలో ఉన్నవారు విజయాల బాటగా దూసుకువెళతారు. ఈ రోజు గ్రహస్థితులు అనుకూలంగా ఉన్న కారణంగా ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. అంతేకాకుండా ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సాధిస్తారు. ఈ రాశి వారికి వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది.
ఈ రోజు చేసే పనులన్నీ కూడా ప్రణాళికల ప్రకారం పూర్తవుతాయి. ఈ రోజు ఈ రాశివారు తమకు ప్రియమైన వారి కోసం కొన్ని ఖరీదైన వస్తువులను బహూకరిస్తారు. మతపరమైన వేడుకలలో పాల్గొంటారు. విదేశీయాన ప్రయత్నాలను నెరవేర్చుకుంటారు. సమాజంలో గౌరవాన్ని పొందగలుగుతారు. అనుకోని ధన సంపదలు కలిసి వస్తాయి. ఒక పెద్ద నిర్ణయం తీసుకుంటారు. స్నేహితులతో, బంధువులతో మరియు కుటుంబ సభ్యులతో కలిసి మంచి రుచికరమైన భోజనాన్ని ఈ రోజు ఆస్వాదిస్తారు. విదేశాలలో ఉంటున్న స్నేహితులను గురించిన శుభవార్తలను వింటారు. అనుకోని ఆర్థిక లాభాన్ని చవిచూస్తారు. దూరపు బంధువులను కలుసుకుంటారు. శుభకార్య ప్రయత్నాలన్నిటినీ సులభంగా నెరవేర్చుకోగలుగుతారు. సమాజంలో మర్యాద గౌరవాలను పొందగలుగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా ఒక చిన్న విహారయాత్రకు వెళతారు. దీని ద్వారా ఇంటిల్లిపాది సంతోషంగా ఉంటారు. ఈ రాశి వారికి తమ క్రమబద్ధమైన దినచర్య మరియు సరైన వేళకు ఆహారం తీసుకోవటం లాంటివి ఆరోగ్యంగా మరియు శక్తివంతంగా ఉంచుతాయి. ఖర్చులు యథాలాపంగానే కొనసాగుతాయి. ఎక్కువ బాధ్యతల కారణంగా తీరిక లేకుండా ఉంటారు. ఈ రాశి వారు తమ సామర్థ్యంతో కష్టమైన పనిని సైతం సులభంగా పూర్తి చేయగలుగుతారు. మానసికంగా ఆనందంగా ఉంటారు. శారీరక పరంగా దృఢంగా ఉంటారు. ఆరోగ్యం కూడా ఈ రాశి వారికి ఈరోజు సహకరిస్తుంది. కుటుంబంలో కొనసాగుతున్న ఉద్రిక్తతలు మరియు వివాదాల నుండి ఈ రోజు కాస్త ఉపశమనాన్ని పొందుతారు. భౌతిక సుఖాలను అనుభవిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి కొన్ని కీలకమైన విషయాల గురించి చర్చలు సాగిస్తారు. ఇంటి కొరకు కొన్ని ఎలక్ట్రానిక్ వస్తువులను కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు చదువుపై ఎక్కువ ఆసక్తిని చూపుతారు. కార్యాలయ రంగంలో ఉన్నవారికి పెద్ద బాధ్యతలు అప్పగింపబడతాయి. అదేవిధంగా పై అధికారితో ఈరోజు వాదనలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా సహోద్యోగులు వీరికి పనిలో కొంత సహాయం చేస్తారు. ఈ కారణంగా పనులను సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఆనందం మరియు శ్రేయస్సు ఈ రోజు పెరుగుతుందని చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారికి వ్యాపారపరంగా పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పటికీ బయటి వారిని వ్యాపార విషయంలో తల దూర్చనివ్వకుండా ఉంచడం మంచిది. అదేవిధంగా ఈ రాశివారు ఈరోజు ప్రమాదకరమైన పనులకు దూరంగా ఉండాలి. మతపరమైన వేడుకలలో పాల్గొంటారు. ప్రణాళికల ప్రకారం పనులను పూర్తి చేసుకుంటారు. ఈ రోజు పాత బాకీలు ఏమైనా వసూలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశికి సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్రభుత్వ ఉత్తర్వులను పూర్తి చేయడంలో నిర్లక్ష్యంగా ఉండడం పనికిరాదు. ఎందుకంటే దర్యాప్తు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. ఈ రోజు ఈ రాశి వారికి గుర్తింపు పెరుగుతుంది. ఈ రాశికి సంబంధించిన వ్యాపారస్తులు లాభాలను తెచ్చిపెట్టే మంచి అవకాశాలను పొందుతారు. దూరదేశాల నుండి శుభవార్తలను అందుకుంటారు. ప్రేమ సంబంధాలలో ఉన్నవారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా వైవాహిక జీవితంలో ఉన్నవారు కుటుంబ సభ్యులతో ఆనందంగా ఈరోజు గడుపుతారు. ఈ రాశికి సంబంధించిన వ్యాపారస్తులు మాత్రం వ్యాపార పరంగా అప్రమత్తంగా ఉండవలసిన సమయం. వేరొకరిని మీ వ్యాపారంలో జోక్యం చేసుకోనివ్వకుండా మీ వ్యాపారానికి సంబంధించిన పూర్తి పనులను మీరే చూసుకోవలసి ఉంటుంది. సాంఘిక వ్యవహారాల యందు జాగ్రత్త వహించాలి. అదేవిధంగా డబ్బు ఖర్చు చేసేటప్పుడు ఈరోజు ఆచితూచి ఖర్చు చేయవలసి ఉంటుంది. సేవా కార్యక్రమాలు చేసేవారు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. ప్రమాదకరమైన పనులకు దూరంగా ఉండాలి. ఈరోజు దక్షిణ దిశగా కాకుండా పడమర దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. ముఖ్యమైన పనుల మీద తప్పనిసరిగా బయటకు వెళ్ళవలసి వచ్చినప్పుడు బయలుదేరే ముందు కాస్త జీలకర్రను నోట్లో వేసుకుని వెళ్ళటం వలన సత్ఫలితాలను పొందుతారు. ద్వాదశి ఏదైనా కొత్త పనిని ప్రారంభించేటందుకు అనుకూలమైన భద్రత ఇది. ద్వాదశి అన్ని ఆధ్యాత్మిక వేడుకలు, విధుల నిర్వహణ మరియు ఇతర మంచి కార్యాలకు శుభప్రదం. ప్రయాణాలకు మరియు పెళ్లి పనులకు అంత శుభప్రదం కాదు. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాలు సందర్శించేటందుకు, శ్రీ మహావిష్ణు ఆరాధనకు, శ్రీ దక్షిణామూర్తి ఆరాధనకు, శ్రీ దక్షిణామూర్తి స్తోత్రం పఠించేటందుకు, శ్రీ మహావిష్ణు మంత్రాలు స్తోత్రాలు పఠించడానికి ద్వాదశి అత్యంత శుభప్రదమైన తిథి. గురువారానికి గ్రహాధిపతి గురువు. గురువు యొక్క అధిష్టాన దైవం శ్రీ దక్షిణామూర్తి. ఈయన శివాలయంలోని దక్షిణ గోడలో కొలువై ఉంటారు కాబట్టి గురువారం నాడు గురువు యొక్క అనుగ్రహం కొరకు శివాలయాలను సందర్శించడంతో పాటు శ్రీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. అదేవిధంగా శివాలయంతో పాటు శ్రీ మహావిష్ణు, శ్రీ దత్తాత్రేయ ఆలయాలను కూడా దర్శించవచ్చు. ఈ రోజు జ్ఞానం, భక్తి, ధ్యానం, డబ్బు వ్యవహారాలు, వివాహ ప్రయత్నాలు, దాతృత్వం చేయడం, పిల్లల పనులు, అమ్మకాలు, కొనుగోళ్లు, పెద్దలను కలవడం వంటి పనులకు చాలా అనుకూలం. అత్యాస, హింస, కోపం, అబద్ధాలు చెప్పడం, సోమరితనం వంటి వాటికి దూరంగా ఉండాలి. ఈ రోజు గ్రహబలం కొరకు పసుపు మరియు బంగారం రంగు దుస్తులను ధరించాలి. గురువారం రోజు తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన ధన నష్టం కలగడంతో పాటు మానసిక అశాంతి ఏర్పడుతుంది. అదేవిధంగా విద్యాలోపం మరియు శత్రుబాధలు వంటి దుష్ఫలితాలు సైతం కలుగుతాయి. ఈ రోజు గురువు యొక్క అనుగ్రహం కొరకు ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని స్మరించుకోవటం వలన గురువు యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. ఇవండి వాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే గనక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.